చూడండి, శ్రద్ధగా పనిచేసుకునేటప్పుడు ముద్దు గట్రా పెట్టకండి, నాకు అసలే చిరాకు. అలా చెప్పండి అమ్మగారు, నాకు చెప్పి చెప్పి విసుగొచ్చేసింది.
నా కొంప ముంచేసింది.
నా కొంప ముంచేసింది. ఏంటో నువ్వు చేసే పని? ఇంకా నీ సంగతి చెప్తా. అదే సారీ, ఇంకోసారి అలా చేయను, సారీ. అమ్మో, నన్ను చంపేసేలా ఉంది ఇక్కడుంటే, పారిపోవాలి, జంప్ నేను.
ఏమైందిరా అలా ఉన్నావు? పాన్ డీటెయిల్స్ అడిగితే చెప్పానురా, బండ బూతులు తిట్టాడా బ్యాంక్ మేనేజరు. అలాగా, చిత్రంగా ఉందే. ఇంతకీ ఏం చెప్పావు? ఆకు వక్క తమలపాకు సున్నం అని చెప్పానురా.
అదేంటి అన్ని నక్షత్రాలు ఉండగా పంతులు గారు అరుంధతి నక్షత్రం మాత్రమే చూపిస్తాడు?
మిగతా నక్షత్రాలన్నీ రేపటి నుండి నేను మీకు చూపిస్తాగా.